K+ News Network presents.
కడప జిల్లా జమ్మలమడుగులో ఎమ్మెల్సీ రామ సుబ్బారెడ్డి ప్రెస్మీట్ కామెంట్స్. నేను వేసిన బాల్ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి తగిలి కాలు విరిగింది. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మాట్లాడిన మాటలకు నేను ఎక్కువగానే మాట్లాడగలను. సంస్కారం అడ్డు వస్తా ఉంది. భయపెట్టి ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి రాజ్యాంగం అమలు చేస్తున్నాడు. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి లోపలంతా ఫ్యాక్షన్ బుద్ధి. ప్రజల గౌరవాన్ని కాపాడే బాధ్యత ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి లేదు. జమ్మలమడుగు ఎమ్మెల్యేగా ఇలాంటి వ్యక్తిని ఎన్నుకున్నారా అని రాష్ట్రం మొత్తం అనుకుంటా ఉంది. అడ్డంగా నరికేస్తా అని చెబితే ఇంట్లో కూర్చోవడానికి నేను అమాయకపు ఓటర్ని కాదు. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తాటాకు చెప్పులకు భయపడే పరిస్థితి లేదు. వైఎస్ఆర్ కుటుంబం పుణ్యం మీద గెలిచిన వ్యక్తివి నువ్వు. దొడ్డిదారిన టీడీపీ పార్టీలోకి చేరావు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయితేనే ఎక్కడ పారిపోయావో తెలియదు. రాష్ట్రం విడిచిపెట్టి పోయావు. చేతకాని రాజకీయాలు చేసే వ్యక్తి ఆదినారాయణ రెడ్డి. బ్యాటింగ్ చేసిన భూపేష్ రెడ్డి పక్కకు పోయి ఆదినారాయణ రెడ్డి దొడ్డిదారిన వచ్చాడు. నీ స్వార్థం కోసం ఎవరినైనా బలి చేస్తావా? నన్ను కొట్టేదానికి నువ్వు కాదు కదా, నీ తరం కూడా కాదు. జమ్మలమడుగు ఫ్యాక్షన్ వద్దు అని కోరుతున్నా. నేను ఎప్పుడూ ఫ్యాక్షన్ను ఎంకరేజ్ చేయలేదు. ప్రజలకిచ్చిన వాగ్దానాలను నెరవేర్చే వరకు నీకు లెక్కే చేయను. నేను ప్రజల పక్షాన ధైర్యంగా ప్రశ్నిస్తా, ప్రజలకు అండగా ఉంటా. ఇష్టానుసారంగా మాట్లాడితే మాత్రం ఎక్కడ తగ్గేదే ఉండదు.